నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nirmala Pavan. Welcome back to Bharathi Vlogs 11. ఇవాళ వీడియోలో మీకు మన గార్డెన్లో ఉన్న ఆకుకూరలను చూపిస్తూ అలాగే సపోటా పండ్లు harvest చేయడానికి ఎన్ని సిద్ధమైనాయో harvest అయితే చేస్తూ చూపిస్తాను ఫ్రెండ్స్. మా గార్డెన్లో ఏమేమి ఆకుకూరలు ఉన్నాయి, ఇప్పుడు వాటికి నేను ఏమి ఇచ్చాను, అవి ఎంత మంచిగా గ్రో అయినాయి, నేను ఎందులో పెట్టాను, దాని గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. కొన్ని garden టిప్స్ అయితే చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వింటర్ సీజన్లో మాత్రం మనం ఆకుకూరలు అన్ని రకాలు వేసుకోవచ్చు, చాలా మంచిగా వస్తాయి. రెయినీలో కూడా వస్తాయి, బట్ కొన్ని ఏంటంటే వర్షం పడి పడిపోవడం వల్ల మనం కొంచెం ఒక ఇంచు 2 ఇంచులు అయ్యే వరకు వర్షం ఇట్లా పడ్డదనుకోండి పడిపోతాయి కదా. సో ఇప్పుడైతే అలాంటి ప్రాబ్లం ఉండదు ఫ్రెండ్స్. మంచిగా ఇప్పుడు ఒకసారి పెట్టుకున్నాం అనుకోండి, పాలకూర, గోంగూర, చుక్కకూర అలాంటివి, తోటకూర మనం ఒక 3 మంత్స్ వరకు harvest చేసుకుంటూనే ఉండొచ్చు. harvest చేసుకోవడం, మళ్ళీ ఎరువులు వేయడం, మళ్ళీ harvest చేసుకోవడం. సో ఇప్పుడు మనం పెట్టుకున్నాం అనుకోండి, మంచి బెస్ట్ సీజన్ ఫ్రెండ్స్ ఆకుకూరలకి. ముందుగా మన గార్డెన్లో మెంతికూర చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. మెంతికూర పండించాను నేను. మీకు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, మెయిన్ ప్లాంట్కు నైట్రోజన్ అందుతుంది. సో ఇలా ప్లాంట్ ఉన్న దాంట్లో మనము మెంతికూర పెంచినాం అనుకోండి, మెంతికూర పెరుగుతుంది, ప్లస్ మెయిన్ ప్లాంట్కి నైట్రోజన్ అంది ఈ మెయిన్ ప్లాంట్ కూడా మంచిగా గ్రో అవుతుంది. వాటరింగ్ చేసే విషయంలో కూడా మనకు ప్రాబ్లం కాదు, మంచిగా ఈజీగా గ్రో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఇది ఒకసారి ఇది ఫాలో అయ్యి చూడండి. ఇంకా ఫాలో అయ్యి చూసి ఎలా ఉందో కామెంట్లో కూడా చెప్పండి ఫ్రెండ్స్, పక్కా మంచిగా వస్తుంది. చూడండి చుక్కకూర. ఈ చుక్కకూర నేను ఏం చేస్తానంటే ఫస్ట్ నారు పోసుకొని సీడ్స్ కొంచెం ఒక 2-3 ఇంచుల తర్వాత మొలకెళ్ళినాక 3 ఇంచుల తర్వాత దాన్ని రీపాట్ చేసుకున్నాం. కొంచెం దూరం దూరం పెట్టుకుంటే మనకు చూడండి ఇంత పెద్దగా ఆకులు అనేవి వస్తాయి. సో అందుకని ఇలా చేసుకున్నాను నేను. కూడా చూడండి చుక్కకూర ఈ పాట్లో కూడా పెట్టాను. కూరలు మంచిగా రావాలంటే నేను ఒక టిప్ చెప్తానండి, మీరు నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చివరిలో చెప్తాను. మంచిగా మనకు ఆకుకూరలు హెల్తీగా రావాలంటే ఏం చేయాలో కూడా నేను చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది గోంగూర, నాకు రెడ్ గోంగూర ఇష్టం అండి. సో మా ఇంట్లో మేము ఎక్కువ అవే తింటాం, అందుకనే రెడ్ది వేసాను. చూడండి ఇప్పుడు ఇలా వేసుకుంటే మనం 3 మంత్స్ వరకు దీన్ని harvest చేసుకోవచ్చు మంచిగా.
కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా వేసాను. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. కొత్తిమీర కూడా వేసాను. కొత్తిమీర అయినా సరే అండి, కొంచెం పెద్ద వరకు మనం ఆకుకూరలు ఏవైనా కొంచెం పెద్దగా అయ్యే వరకు వాటరింగ్ జాగ్రత్త చేసుకుంటే మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ పెద్దగా ఉంది కదా, నేను దీన్ని అవసరం ఉన్నప్పుడు ఇక్కడ వరకు మనకి ఎంత అవసరం ఉందో అంతవరకు కట్ చేసుకుంటున్నాను. మళ్ళీ గ్రోత్ పెరుగుతుంది. సో అందుకని మనం అవసరం ఉన్నంత వరకు harvest చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ దీన్ని ఏం చేయాలి, కొంచెం మనం కంపోస్ట్ ఇచ్చేసి వాటరింగ్ చేసినాం అనుకోండి మంచిగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, తోటకూర అండి. తోటకూర కూడా మామూలుగా ఎప్పుడు వస్తూనే ఉంటుంది రెగ్యులర్గా. ఇది కూడా ఈ తోటకూర చూడండి ఎంత హెల్తీగా మంచిగా వచ్చిందో. ఇదండి చిన్నంగి ఆకండి, ఇది చాలా మంచిది హెల్త్కు. దీన్ని పచ్చడి చేసుకుంటారు మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు. ఇలాంటి హెల్త్ కరమైన ఫుడ్ తినడం వల్లే వాళ్ళు స్ట్రాంగ్గా ఉండేదండి. సో ఇవన్నీ మరుగున పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ terrace gardening, అందరు గార్డెనింగ్ చేయడం వల్ల అన్ని రకాలు చాలామందికి తెలుస్తున్నాయి. ఇట్లా ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ ద్వారా కానీ, గూగుల్లో సెర్చ్ చేయడం ద్వారా, ఫ్రెండ్స్ ద్వారా ఒకరి నుంచి ఒకరికి చాలామందికి అయితే ఇలాంటి మెడిసిన్ వాల్యూ ఉన్న ప్లాంట్స్ గురించి కూడా చాలామంది తెలుసుకోగలుగుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, మళ్ళీ సీడ్స్ కూడా ఫామ్ అయ్యాయి. మళ్ళీ సీడ్స్ వేసుకుంటే మనకు చిన్నంగాక అనేది వస్తుంది. పచ్చడి నేను చేయలేదు, ఇంకా చేస్తాను ఈసారి మన ఛానల్లో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, రెసిపీ పెడతాను చూడండి. చాలా మంచిదండి హెల్త్కు. ఇందులో పుదీనా కూడా చూడండి ఎలా వచ్చిందో టబ్లో. పుదీనా కూడా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ర్యాండమ్గా అయితే పులిచింతాకు వస్తూనే ఉంటుందండి ప్రతి దాంట్లో. ఇది కూడా పప్పులో వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్ పులిచింతాకు. ఇది వచ్చేసి ఫ్లవర్, పులిచింతాకు ఫ్లవర్ ఎల్లో కలర్ చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి పాలకూర, మన తోటలో వచ్చిన పాలకూర చూడండి ఎంత హెల్దీగా ఉందో చూస్తున్నారు కదా. ఇది మ్యాంగో ప్లాంట్ ఉంది, ఈ టబ్లో సైడ్కి వేసానండి. చూడండి పాలకూర ఇప్పుడు మంచిగా ఈజీగా గ్రో చేసుకోవచ్చు అండి. ఆకుకూరలు మంచిగా రావాలంటే టిప్ చెప్తాను కదా ఫ్రెండ్స్ నేను. ఏం లేదు ఫ్రెండ్స్, మనం harvest చేసుకోగానే ఫస్ట్ వర్మీ కంపోస్ట్ అనేది వేయాలి. అలాగే వర్మీ కంపోస్ట్ వేసిన తర్వాత ఒక 3-4 డేస్ తర్వాత OWDC కానీ జీవామృతం కానీ ఉంటే వేయండి, మంచిగా వస్తుంది. అయితే ఆకుకూరలు కొంచెం ఇట్లా పెద్దగా ఇప్పుడు లేతగా ఉన్నప్పుడే harvest చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం లేట్ చేసినాం అనుకోండి, ఆకు తినే పురుగు ఇట్లా వచ్చి హోల్స్ అనేది పెడుతుంది. ఒకవేళ అలా పెట్టినాయి అనుకోండి, మళ్ళీ చీడపీడలు అనేవి ఎక్కువ ఆశిస్తాయి మనం లేట్ చేస్తే ఆకుకూర. మనకు అలా చీడపీడలు ఆశించవద్దు అనుకుంటే దీనికి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వాటరింగ్ కూడా కొంచెం పెద్దగా అయిన తర్వాత డైలీ చేయొద్దు అండి.
మనం వాటర్ చెక్ చేసుకొని వాటరింగ్ అనేది ఇవ్వాలి. మీరు చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉన్నాయో తోటకూర, పాలకూర కానీ చుక్కకూర కానీ. ఇప్పుడు చూపిస్తుంది పాలకూర కానీ చెప్తున్నా ఫ్రెండ్స్. సపోటా ప్లాంట్ దగ్గరికి అయితే వచ్చాము. చూడండి సపోటా ప్లాంట్ ఎంత పెద్దగా ఉందో. బట్ harvest అనేది ఒక్కసారేమో చేశాను అంతే. లాస్ట్ టైం మాత్రం కొంచెం దానికి చీడపీడ ఆశించి harvest చేయలేకపోయాను. మంచి కాయలు వచ్చిన తర్వాత ఈసారి harvest చేద్దాం ఫ్రెండ్స్. చూడండి చూడండి ఇలా పాలు వస్తున్నాయి కదా సపోటాకి. మట్టిలో ఇలా ఇవైతే పండలేదు ఫ్రెండ్స్, చెట్టు మీద ఏం పండ ఉన్నా ఇవి. ఇక్కడ ఉంది, ఇది ఇంకొంచెం పెద్దగా అవుతుందా చూద్దాం. ఇది కూడా మళ్ళీ ఫామ్ అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్ సపోటాలు అయితే. ఇదిగోండి ఇక్కడ ఉంది పెద్దది. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ మూడు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి, మూడు. ఇంకా మళ్ళీ పిందెలు కూడా ఫామ్ అవుతున్నాయి, చిన్న చిన్న బుడ్డి బుడ్డి సపోటాలు కూడా ఫామ్ అవుతున్నాయి చూడండి. పూత కూడా ఉంది, పూత అయితే చాలా ఉంది. ఎన్ని నిలుస్తాయో చూద్దాం ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా రెండు సపోటాలు. ఫైనల్గా అయితే ఇన్ని సపోటా పండ్లు అయితే harvest చేశాను ఫ్రెండ్స్. చూడండి ఫస్ట్ టైం మన గార్డెన్లో ఇన్ని సపోటా పండ్లు రావడము. ప్లస్ ఇవి చెట్టు మీద కొన్ని ప్లాంట్స్ పండుతాయి, బట్ ఇదైతే ఇంతకుముందు కూడా వచ్చాయి కానీ చెట్టు మీద వండలేదండి.
తర్వాత దీన్ని ఎలా పండిస్తానో నేను దీన్ని మళ్ళీ తర్వాత మీకు చూపిస్తాను, అప్డేట్ కూడా ఇస్తాను. ఇవైతే గట్టిగానే ఉన్నాయి, బట్ ఇప్పుడైతే harvest చేయాల్సిందే ఇది. ఎందుకంటే ఇంకా మళ్ళీ లేట్ చేసినాం అనుకోండి ఇది డ్రై అయిపోతుంది. సో అందుకనే ఇప్పుడైతే harvest చేశాను. వీటిని పండబెడతాను ఫ్రెండ్స్, మెత్తగా అయితే అప్పుడు చూద్దాం ఎలా ఉంటాయో కూడా మళ్ళీ మీకు చూపిస్తాను అప్డేటు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మన గార్డెన్లో ఉన్న ఆకుకూరలు అలాగే సపోటా harvest. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్ కోసం వెయిట్ చేస్తాను. Tata, bye bye, take care, happy gardening. Survey జన సుఖినో భవంతు.